అందరికీ నమస్కారం. మా ఛానల్కి తిరిగి స్వాగతం. ఈరోజు మనం హంపి పార్ట్ రెండు గురించి తెలుసుకుందాం. హంపిలోని అండర్ గ్రౌండ్ ఛాంబర్ రాయల్ ఎన్క్లోజర్లో ఉన్న ఒక ఆకర్షణీయమైన చారిత్రక కట్టడం. అండర్ గ్రౌండ్ ఛాంబర్ రాజు కోసం రహస్య సమావేశ స్థలంగా పనిచేసింది. అక్కడ అతను తన విశ్వసనీయ లెఫ్టినెంట్లతో రహస్య చర్చలు జరిపాడు. ఇది ఖజానా ప్రయోజనాల కోసం లేదా సిటాడెల్ ప్రాంతంలో సురక్షితమైన చర్చా గదిగా ఉపయోగించబడవచ్చు. మహానవమి దిబ్బ, దసరా దిబ్బ అని కూడా పిలుస్తారు. ఇది కర్ణాటకలోని హంపిలోని రాయల్ ఎన్క్లోజర్లో ఉన్న ఒక ముఖ్యమైన చారిత్రక మరియు నిర్మాణ నిర్మాణం. క్రీస ఒకటి ఐదు ఒకటి మూడులో విజయనగర సామ్రాజ్యానికి చెందిన రాజు కృష్ణదేవరాయలు ఉదయగిరి, ప్రస్తుత ఒరిస్సా పై సాధించిన విజయానికి గుర్తుగా దీనిని నిర్మించారు. ఈ వేదికను రాజు ముఖ్యమైన ఉత్సవాలు, ముఖ్యంగా నవరాత్రి ఉత్సవాలు, విజయదశమిలో ముగిసేందుకు ఉపయోగించారు. దసరా దెబ్బ నేడు శిథిలావస్థకు చేరుకోగా, యునెస్కో మరియు భారత ప్రభుత్వం ఈ వారసత్వ ప్రదేశాన్ని భవిష్యత్తు తరాలకు సంరక్షించడానికి ప్రయత్నాలు చేశాయి. సందర్శకులు చుట్టుపక్కల ప్రాంతం యొక్క విశాల దృశ్యాన్ని పొందడానికి నిర్మాణాన్ని అధిరోహించవచ్చు, అయితే మెట్లు చాలా నిటారుగా ఉంటాయని గుర్తించబడింది. మహానవమి దిబ్బ విజయనగర సామ్రాజ్య వైభవానికి నిదర్శనం మరియు భారతదేశం యొక్క గొప్ప చారిత్రక వస్త్రాల పట్ల ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరూ తప్పక సందర్శించవలసిన ప్రదేశం. హంపిలోని క్వీన్స్ బాత్ విజయనగర సామ్రాజ్యం కాలం నాటి శిల్పకళా అద్భుతం. ఇక్కడ కొన్ని కీలక వివరాలు ఉన్నాయి. దాని పేరు ఉన్నప్పటికీ క్వీన్స్ బాత్ రాజు మరియు అతని రాణుల కోసం ఒక ప్రైవేట్ స్నానపు గదిగా ఉపయోగించబడవచ్చు. దీనిని అచ్యుతరాయలు రాజకుటుంబం కోసం నిర్మించారని నమ్ముతారు. భవనం ముప్పై చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఉంది. సెంట్రల్ బాత్ పదిహేను చదరపు మీటర్లు మరియు ఒకటి పాయింట్ ఎనిమిది మీటర్ల లోతుతో ఉంటుంది. హంపి యొక్క అధునాతన జలచరాలు మరియు కాలువల నెట్వర్క్ స్నానానికి మంచినీటిని అందించింది మరియు కొలను శుభ్రంగా ఉండేలా చూసేందుకు సృజనాత్మక నీటి శుద్ధీకరణ మరియు రీసైక్లింగ్ వ్యవస్థను కూడా కలిగి ఉంది. క్వీన్స్ బాత్ ప్రతిరోజు ఉదయం ఆరు నుండి సాయంత్రం ఆరు వరకు తెరిచి ఉంటుంది. ఎటువంటి ప్రవేశ రుసుము అవసరం లేదు మరియు సందర్శించడానికి ఉత్తమ సమయం నవంబర్ నుండి ఫిబ్రవరి వరకు. ఈ చారిత్రక కట్టడం విజయనగర రాజవంశం యొక్క విలాసవంతమైన జీవనశైలికి మరియు వాస్తుశిల్పం మరియు నీటి నిర్వహణ వ్యవస్థలపై వారి అధునాతన అవగాహనకు నిదర్శనం. కమలాపురలోని హంపి ఆర్కియాలజికల్ మ్యూజియం విజయనగర సామ్రాజ్యానికి చెందిన అవశేషాలు మరియు కళాఖండాల నిధి.
ఇది కమలాపుర గ్రామంలో హంపి శిథిలాల సమీపంలో ఉంది. సేకరణలు: మ్యూజియంలో విజయనగర కాలం నాటి శిల్పాలు, విగ్రహాలు, పనిముట్లు, ఆయుధాలు, నాణేలు మరియు ఇతర వస్తువుల గొప్ప సేకరణ ఉంది. ప్రముఖ ప్రదర్శనలలో వీరభద్ర, భైరవ, భిక్షాటనమూర్తి, మహిషాసురమర్దిని మరియు శక్తి వంటి శిల్పాలు ఉన్నాయి. మ్యూజియం నాలుగు ప్రధాన విభాగాలుగా విభజించబడింది. ప్రతి ఒక్కటి సామ్రాజ్య చరిత్ర మరియు సంస్కృతికి సంబంధించిన విభిన్న అంశాలకు అంకితం చేయబడింది. సమయాలు: ఇది ఉదయం పది నుండి సాయంత్రం ఐదు వరకు తెరిచి ఉంటుంది, కానీ శుక్రవారాలు మరియు జాతీయ సెలవు దినాల్లో మూసివేయబడుతుంది. ఫోటోగ్రఫీ: గ్యాలరీల లోపల ఫోటోగ్రఫీ అనుమతించబడనప్పటికీ మీరు బయట పచ్చికలో ప్రదర్శించబడే ప్రదర్శనలను చిత్రీకరించవచ్చు. సందర్శన వ్యవధి: సంపూర్ణ సందర్శనకు దాదాపు తొంభై నిమిషాలు పట్టవచ్చు. విజయ విఠల దేవాలయం కర్ణాటకలోని హంపిలో అత్యంత ప్రసిద్ధ మరియు చారిత్రాత్మకంగా ముఖ్యమైన నిర్మాణాలలో ఒకటి. దాని గురించిన కొన్ని మనోహరమైన వివరాలు ఇక్కడ ఉన్నాయి. ఈ ఆలయం విష్ణువు అవతారమైన విఠల భగవానుడికి అంకితం చేయబడింది. యునెస్కో వారసత్వ ప్రదేశం. ఇది యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తించబడింది. ఇది విజయనగర వాస్తుశిల్పం యొక్క అత్యున్నతను సూచిస్తుంది. పదిహేనవ శతాబ్దంలో రాజు దేవరాయ టు పాలనలో నిర్మాణం ప్రారంభమైంది మరియు దీనిని రాజు కృష్ణదేవరాయలు విస్తరించారు. ప్రసిద్ధ రాతి రథం మరియు సంగీత స్తంభాలు నొక్కినప్పుడు శబ్దాలు పుట్టించే సంగీత స్తంభాలు వంటి లక్షణాలతో ఈ ఆలయం ద్రావిడ నిర్మాణాన్ని ప్రదర్శిస్తుంది. రంగమండపంలో యాభై ఆరు సంగీత స్తంభాలు ఉన్నాయి. వీటిని సారేగామా స్తంభాలు అని పిలుస్తారు. ఇవి తాకినప్పుడు సంగీత స్వరాలు విడుదల చేస్తాయి. హంపిలోని రాతి రథం విజయనగర సామ్రాజ్యం యొక్క నిర్మాణ నైపుణ్యానికి ఒక ఐకానిక్ మరియు కళాత్మక ప్రాతినిధ్యం. దాని గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఇక్కడ ఉన్నాయి. ఇది విజయ విఠల ఆలయ సముదాయానికి ఎదురుగా ఉంది. రథం నిజానికి గరుడ, పౌరాణిక పక్షి మరియు విష్ణువు వాహనం. ఒడిశాలోని కోణార్క్లోని సూర్య దేవాలయ రథం నుండి ప్రేరణ పొందిన రాజు కృష్ణదేవరాయలు రాతి రథాన్ని ప్రారంభించారు. ఇది పదహారవ శతాబ్దంలో నిర్మించబడింది మరియు భారతదేశంలోని మూడు ప్రసిద్ధ రాతి రథాలలో ఒకటి. మిగిలినవి కోణార్క్, ఒడిశా మరియు తమిళనాడులోని మహాబలిపురంలో ఉన్నాయి. రాతి రథం విజయనగర సామ్రాజ్యపు హస్తకళాకారుల చాతుర్యం మరియు సృజనాత్మకతకు నిదర్శనంగా నిలుస్తుంది మరియు హంపిలో ప్రధాన పర్యాటక ఆకర్షణగా కొనసాగుతోంది. ఇది హంపి యొక్క ఈశాన్య భాగంలో తుంగభద్ర నది ఒడ్డున ఉంది. సమయం ప్రతిరోజు ఉదయం ఎనిమిది నుండి సాయంత్రం ఐదు వరకు తెరిచి ఉంటుంది. సందర్శన వ్యవధి సుమారు మూడు గంటలు. సందర్శించడానికి ఉత్తమ సమయం నవంబర్ నుండి ఫిబ్రవరి వరకు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి మరియు మద్దతు ఇవ్వండి.
చూసినందుకు కృతజ్ఞతలు.